ఏజీ న్యూస్ కి స్వాగతం. తెలంగాణలోని khammam జిల్లాలో వైద్యులు ప్రవర్తించిన తీరుపై అసహనం వ్యక్తమవుతోంది. ఓ పక్క పాము కాటుతో మహిళ బాధపడుతుంటే మరో పక్క వైద్యులు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో బాధిత కుటుంబీకులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ చేశారు. వివరాల్లోకి వెళ్తే khammam జిల్లా పాలేరు నియోజకవర్గ పరిధిలోని వెంకటగిరి గ్రామానికి చెందిన డెబ్బై సంవత్సరాల వెంకటమ్మ అనే మహిళ పొలం పనికి వెళ్ళింది. ఈ క్రమంలో పాము కాటు వేసింది. వెంటనే కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్తే చికిత్స అందించకుండా అందుబాటులో ఉన్న ముగ్గురు డాక్టర్లు ఒకే చోట కూర్చుని నవ్వుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటున్నారని బాధితులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పాము కరిచి ప్రాణాపాయ స్థితిలో ఉన్న మహిళకు వైద్యం అందించకుండా ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారు మేడం అని అడిగితే అరవకండి అంటూ దురుసుగా సమాధానం చెప్పారు అని బాధితులు మీడియాతో వాపోయారు. వైద్యులు ప్రవర్తించిన తీరు కరెక్ట్ అంటారా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తీయలేదు. ఈ బ్లడ్ టెస్ట్ చేశారా ఇప్పుడు?
చేయలే, ఏం తీయలేదా?
అది రాయడానికి ఇంత టైం పట్టింది మేడం, రాయడానికి ఇంత టైం పట్టింది. ఇంకా టెస్ట్ కాడ పోయినా పోలేగా.
ఇక్కడే టెస్ట్ కాదు,
టెస్ట్ ఇక్కడే చేస్తారు.
ఇక్కడేనా?
చేస్తారు జస్ట్ అంతే.
మరి ఎవరు చెప్పలేగా మనకి.
అక్కడికి వెళ్ళి చూపిస్తే వాళ్ళు చేస్తారు.
నేను వెళ్ళేటప్పుడే చెప్పాను, ఇక్కడ టెస్ట్ చేస్తారు, ఆ తర్వాత మళ్ళీ ఫైల్ తీసుకొని రండి అని చెప్పే కదా పంపించాను.
టెస్ట్ అన్నారు కదా, మరి ఎక్కడ మాకు చెప్పారు. టెస్ట్ చేస్తాను అంతే, అంతే అన్నారు కదా మీరు.
మీరు ఒకళ్ళు వచ్చి చెప్పాలిగా మేడం, అక్కడ కనీసం టెస్ట్ చేస్తారని. మాకేం తెలుసు? ఇక్కడంటే ఇక్కడ మేడం, మీరు ఆడికి వెళ్ళి ఫస్ట్ ఫైల్ తీసుకొని రాండి అన్నారు మీరు, అంతేనా?
మీరు అనవసరంగా ఆవేశపడకండి.
ఆవేశం ఉంది మేడం, ఆవేశం మాట్లాడతా.
అన్నిటికీ మీరు ఆవేశ-
ఇక్కడే అంటే టెస్ట్ ముందు టెస్ట్ చేయండి, తర్వాత ఫైల్ తీసుకురాండి అని మీరు వివరంగా చెప్పారా? నాకు చెప్పలే.
నేను ఈయనకు చెప్పాను. మీరు లేరు.
అంటే అరవడమా?
అవును, అది అరవడం.
సరే, ఓకే, ఓకేలేండి, అరిసినట్టే ఉంటుందిలే నాకు. ఇందాక మీరు చెప్పొద్దు అంటే వచ్చి మీరు టెస్ట్ చేయించండి అని చెప్తే చెప్తుంది కదా. ఒక పావు గంట లేట్ అయింది. ఇప్పుడు పాము కరిచిన వ్యక్తి పావు గంట లేట్ చేస్తారా మీరు?
ఏం దానికి ఏం అవ్వదు.
ఏం కదా,
ఆల్రెడీ చెప్పే వచ్చారు, చెప్పారు లోపల చూపించండి అని.
సర్లేండి. ఏం కాదు, ఇందాక రెస్పాండ్ తీసుకొచ్చి ఇది లెక్కలేదు మీకు, వంద కేసులు చూస్తారు మీరు.
ఇలాంటి వంద కేసులు చూసాం, మీకు కొత్తగా చెప్పకండి.
ఇది రెస్పాండ్ కారు మీరు. కనీసం కుర్చీలోంచి లేచి పాము కరిచిన వ్యక్తి చూడరా మీరు? కనీసం చూడరా మేడం మీరు? పాము కరిచిన వ్యక్తిని ముగ్గురు డాక్టర్లు ఉండి ఒక్కరు లేచి చూడరా? చెప్పండి నాకు.
చూపించలేదా? వచ్చి
మీరు మీరు ఒక్కరు లేవలే, ముగ్గురు డాక్టర్లు ఒక్కరు లేవలే. ఆమె లేని లేవలేని పరిస్థితిలో ఉంటే కనీసం చూడరా?
లేసేది చూడాలి, ఆమెను చూసాక తీసుకొచ్చాడు.
ప్రైవేట్ హాస్పిటల్ మీకు అదే తేడా. ప్రైవేట్ డాక్టర్లు అయితే అమ్మట చూస్తారు. మీరేంటి ముగ్గురు డాక్టర్లు కూర్చొని పాము కరిచిందని చెప్తే ఒక్కరు లేవాలా? మీరు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు మీరు. ఎవడు బాధ ఆడుకుంటది?
ఏం ట్రీట్మెంట్ మేడం? ఇందాక ఎందుకు చేయాలి? టెస్ట్ టెస్ట్లు ఎందుకు చెప్పలే? రాగానే ఇక్కడ టెస్ట్ చేయమని చెప్పాలి.
మీరు అరిస్తే పనులు కావండి, అరవద్దు.
అది అరవటమా?
మీరు అరుస్తూనే ఉండండి, చూస్తున్నారు ఆగండి అంటున్నారు.
అరవటం అంటనా? ఏం చూస్తున్నారు? ముగ్గురు డాక్టర్లు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు. పాము కరిచిన వ్యక్తికి వచ్చి లేచి రెస్పాండ్ కాలే ఒక్కళ్ళు కూడా. అయిందంటే మేము అరిచిన అంటున్నారు. ఇదే నా గవర్నమెంట్ డాక్టర్లు చేసేది?
గ్రూప్లో పెడతాను సరిపోయింది.
మీరు చేసేది ఇదే అంటున్నా. ఇందాక నేను టెస్ట్ చేపితే పావు గంట టైం వేస్ట్ అయింది. ముందు టెస్ట్ చెప్పాలిగా, ముందు ఫైల్ తీసుకొని రాబండి అని చెప్పారు నాకు.
రాసుకో రాకుండా
ఏదంటే అరచం మేము.
అందుకే గవర్నమెంట్కి ప్రైవేట్కి అదే తేడా.
వందల కేసులు వస్తాయంట వాళ్ళకి.
ఉమ్.
ఇక సచిన బతికిన ఏముంది వాళ్ళకి? ఇది లెక్క కాదు వాళ్ళకి. లక్షల లక్షల జీతాలు తీసుకోవాలి తెలుసు కానీ రెస్పాండ్ కావడం తెలియదు.